హాయ్, నమస్తే, welcome back to my channel Haritha Harivillu. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశానికి వచ్చేసాం. ఎక్కడికంటే నెల్లూరులోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్. అమ్మవారి మహిమ గురించి మీకు పూర్తిగా చూపించబోతున్నాను. ఈ వ్లాగ్ని మీరు తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ ఆలయ ప్రాంగణం ఎంత విశాలంగా ఉందో ఆలయ ముఖద్వారం చూస్తేనే అర్థమవుతోంది మన పూర్వీకులు శిల్పకళ ఎంత గొప్పదో. ఆలయ చరిత్ర గురించి ఒక చిన్న విషయం. శ్రీశ్రీ జయేంద్ర సరస్వతి స్వామి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీశ్రీ విద్యానంద నృసింహ భారతీ స్వామి వారి ఋత్వికులు చతుర్వేద అమ్మవారి బాల్య సత్కారాలు పంచదశ షోడశ మహామంత్ర అనుష్ఠానామాలతో అమ్మవారి నామాలు మధ్యలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఆ రోజు నుంచి శ్రీ అమ్మవారు భక్తుల ఆరాధ్య దైవంగా నిత్య సేవలను అందుకుంటూ బంగారు వర్ణంలో వెలుగొందుతూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. శుక్రవారం అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి రాహుకాల దీపం పెట్టి అమ్మవారి ఆశీస్సులు అందుకుందాం. ఈ ఆలయంలో కొలువైన ప్రధాన దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని మనం దర్శించబోతున్నాం. ఈ ఆలయంలో కొలువైన ప్రధాన దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని మనం దర్శించుకోబోతున్నాం. ఇక్కడ భక్తుల రద్దీ కొంచెం ఎక్కువే ఉంది. మనం లైన్లో నిలబడదాం. ఇప్పుడు మన గర్భగుడి దగ్గరికి వచ్చేసాం. అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. నిజంగా ఆ దివ్యమైన రూపం చూడగానే మనసుకి ఎంతో శాంతి దొరికింది. ఆ అనుభూతిని మాటల్లో చెప్పలేం. చూశారు కదా ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం, ఆ అమ్మవారి దర్శనం ఎంత బాగుందో. నాకు ఆ అమ్మవారి దీవెనలే కాకుండా మనసుకి చాలా తృప్తి కలిగింది.
ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.